వృషభ రాశి వారికి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే అదృష్టం అనేది మీ తలుపు తట్టిందండి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృషభ రాశి వారికి అదృష్టం అనేది మామూలుగా తగలట్లేదండి. వారికి ఏంటంటే బాగా కలిసి వచ్చేటటువంటి సమయం అన్నమాట. లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉంది. మీరు ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండాలన్నమాట. అదేంటి మరి మేము ఎందుకు ఆహ్వానించము అనే సందేహం మీకు రావచ్చు. ఎందుకంటే మనకి అదృష్టం అనేది ఏ రూపంలో వస్తుందో ఎవ్వరం కూడా చెప్పలేమండి. అది ఒక మనిషి మాట రూపంలో అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా మనకి ఏదన్నా కొన్ని కొన్ని సంకేతాల ద్వారా ఏంటంటే మనకు జరిగిద్దనమాట. దాన్ని మనం గ్రహించగలగాలి. గ్రహించగలిగినప్పుడు ఏ రూపంలో వస్తుందో దాన్ని మనం పట్టుకున్నప్పుడు మనం ఆ అదృష్టాన్ని సొంతం చేసుకోగలుగుతాము. కాదు అని చెప్పేసేసి వదిలేసుకున్నామంటే తర్వాత బాధపడాల్సింది కూడా మనమే అనమాట. కాబట్టి వృషభ రాశి వారు మీరు ఖచ్చితంగా వీడియో వినండి, పూర్తిగా స్కిప్ చేయకుండా, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ వృషభ రాశి వారిది రాశి చక్రంలో రెండవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు అనమాట. అసలు శుక్రుడు అంటేనే నిజంగా మీ రాశి పరంగా చాలా అదృష్టం అండి. అంటే శుక్రుడు అంటేనే అదృష్టము, ఐశ్వర్యము, లక్ష్మీదేవి కటాక్షం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. శుక్రవారానికి ఆది దేవత లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు అనమాట. కాబట్టి శుక్రుడు అని అంటే అది కూడా ఒక అదృష్టం ఉండాలి. అన్ని రాసులకు ఇలా వర్తించదనమాట. మీరు రాశి పరంగా అలాగే మీ యొక్క జాతక పరంగా కూడా చాలా చాలా అదృష్టవంతులు అనమాట. అయితే మాకు బాధలు లేవా మేడం అని చెప్పి మీరు అనుకోవచ్చు. బాధలు ఖచ్చితంగా ఉంటాయండి. వృషభ రాశి వారికి కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వృషభము అంటే మనకిక్కడ ఎద్దు, ఎద్దు ఎన్ని కష్టాలైతే భరిస్తూ ఉంటుందో అలాగే ఈ వృషభ రాశి వారి కూడా అన్ని అన్నే కష్టాలను భరిస్తూ ఉంటారనమాట. వీరిలో ఉన్నటువంటి ఒక శత్రువు ఏంటో తెలుసా? మంచితనము, మొహమాటము, జనాన్ని ఈజీగా నమ్మేసేయటం అనమాట. అలాంటి వారి వాటి వల్ల జనం వీరు కొన్ని కొన్ని ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కల్లా కపటం లేని మనుషులు అనమాట. ప్రేమను పంచితే చిన్న పిల్లల్లాగా మారిపోతారు. లేదు కోపం వచ్చిందంటే మళ్ళీ అంతే రెట్టింపు కోపాన్ని చూపిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఏదొచ్చినా కూడా వీళ్ళు దాచుకోలేరండి. సంతోషం వచ్చినా బాధ వచ్చినా కూడా ఖచ్చితంగా వెంటనే బయటపడిపోతారనమాట. నటించటం చేతకాని వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే ఈ వృషభ రాశి వ్యక్తులు అనమాట. ముక్కుసూటిగా పోయేటటువంటి వ్యక్తులు. కాబట్టి వీరికి సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ముక్కుసూటిగా అన్ని పనుల్లో మనం పోతే కుదరదండి. కొన్ని కొన్ని పనుల్లో లౌక్యం తప్పనిసరి అవుతుందన్నమాట. లౌక్యం అంటే మనం కొంచెం నిదానంగా, అంటే ముళ్ళును ముళ్ళుతోటే తీయాలి అన్నట్లుగా మనము మంచిగా ఉండేటటువంటి వ్యక్తుల దగ్గర మంచిగా ప్రవర్తించాలి. తెలివిగా ప్రవర్తించే వాళ్ళ దగ్గర తెలివిగానే ఉండాలి. అంటే ఎవ్వరికి మనం అన్యాయం చేయొద్దు, ఎప్పుడు నీతి నిజాయితీలను వదిలిపెట్టకూడదు. కానీ మనకి సమయానుకూలంగా స్పందించాలి. ఎందుకంటే మనుషులు అనేవాళ్ళు చాలా రకరకాలుగా ఉంటారు కాబట్టి సమయానుకూలంగా స్పందించండి. లేదంటే మీరే ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిద్దనమాట. స్ట్రైట్గా వెళ్తే మంచితనం ఎవ్వరికీ అర్థం కాదండి. మన కష్టాలను బాధలను అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆఖరికి ఇంట్లో తల్లిదండ్రులతో సహా కూడా ఒక్కొక్కసారి అర్థం చేసుకోరనమాట కొంతమంది. కాబట్టి మనం ఏంటంటే పరిస్థితులకు అనుకూలంగా మనుషులకు అనుగుణంగా పోతూ ఉండాలన్నమాట. అలా చేసినప్పుడు ఏంటంటే మనకే కొంచెం భారం అనేది తగ్గిద్ది. లేదు మేము మంచి వ్యక్తులు, మంచి ఉన్నా బాధ ఉన్నా మీరు ఎంత నరకం అనుభవిస్తున్నా ఎవ్వరూ అర్థం చేసుకోరండి. ఎవ్వరు ఒక్క రూపాయి కూడా సహాయం చేయరు. బాధపడుతుంటే జనము పైకి మీరు బాధపడుతుంటే మాకు బాధగా ఉంది అని అంటారే కానీ ఎవ్వరూ కూడా బాధను ఆర్చరు, తీర్చరు. ఒక్క రూపాయితో రూపాయి బిళ్ళ కూడా సహాయం చెయ్యరు. అలాగే మన కష్టాలను కూడా ఎవ్వరు పంచుకోరనమాట. జనాలు పైకేంటంటే బాధను నటిస్తూ లోపల సంతోషపడతారు. కాబట్టి జనాల దగ్గర మీరు ఉండాల్సింది ఏంటంటే బాధగా కాదు, సంతోషంగా ఉండటం నేర్చుకోండి. అప్పుడు వాళ్ళు బాధపడతారనమాట. ఎందుకంటే జనం సంతోషంగా ఉంటే చూడలేరు కాబట్టి. కాబట్టి ఇలాంటి మైండ్ సెట్ అనేది మీరు అలవాటు చేసుకున్నప్పుడు మీకు బాగా కలిసి వచ్చిద్దనమాట. ఇలాగా మీరు చిన్న చిన్న పొరపాట్లు అనేవి సరి చేసుకోండి. ఇక మీకు ఆ అదృష్టం ఎలా వస్తుంది అని అంటే అది వినే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఏదైనా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా మీకు ఏదన్నా సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. కాబట్టి ఏదైనా సమస్య ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇక మీకేంటంటే మీరు చేసుకున్నటువంటి పూజలకు, మీ మంచితనానికి, మీ జాలితనానికి, మీరు ఎదుటి వారికి తెలిసి తెలియక చేసినటువంటి సహాయాలకు, ఇలా మీకు ఏదైతే మంచితనం ఉందో ఆ మంచితనం అంతా ఈ రోజున మీకు కలిసి వచ్చేటటువంటి రోజుగా మారిందండి. మీకేంటంటే ఆ లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా మీ మీద కలిగిందనమాట. కాబట్టి మీకేంటంటే ఆ తల్లి యొక్క ఆశీర్వాదాలతో పాటు మీకు కలుసుబాటు ద్వారాలనేవి తెరు తెరుచుకున్నాయి అన్నమాట. అంటే మీకేంటంటే డబ్బు పరంగా బాగా కలిసి వచ్చేటటువంటి సమయము. మీరు గతంలో చాలా రకాలైనటువంటి ఆర్థిక పరిస్థితులు, చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చుకోలేక చాలా ఇబ్బంది పడ్డారు. కానీ ఇవాళ రోజున మీరేంటంటే ఒకరికి అంటే ఒకరికి ఒక ముద్ద అన్నం పెట్టే స్థాయికి ఎదిగారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగా చాలా వరకు కూడా మీ లైఫ్ ఏంటంటే బెటర్గా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటి నుంచి అయితే మాత్రం అదృష్ట ద్వారాలు తెరుచుకున్నట్లే మీకు బాగా కలిసి వస్తుంది. మీరు గమనించుకోండి, ఇప్పటి నుంచి మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు కలుసుబాటుగా ఉంటుంది. ఒక్కొక్కసారి చిన్న చిన్న ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతాయండి.
ఒక్కొక్కసారి కొన్ని పనులు అనుకున్నట్లుగా జరగవు. ఒక్కొక్కసారి ఏంటంటే కలిసి వచ్చిద్ది అనమాట. అలాగా మీకు ఇప్పటి నుంచి అయితే ఎక్కువగా కలిసి వచ్చేటటువంటి సమయం అనమాట. అది డబ్బు పరంగా అవ్వచ్చు, లేదా ఆస్తులు ఏదన్నా రెట్టింపు పెరగటం అవ్వచ్చు, లేదా బిడ్డల పరంగా సంతోషంగా ఒక అనుకూలమైన వాతావరణం అవ్వచ్చు, ఒక బంగారం ఏదన్నా కొనుగోలు చేసుకునే అవకాశం అవ్వచ్చు, ఏదన్నా స్థిరాస్తికి సంబంధించిన ప్రాపర్టీస్ ఏదన్నా కొనుక్కోవటం అవ్వచ్చు, ఏదన్నా ఇట్లాంటివి చాలా వరకు కూడా మీకు ఏదన్నా వస్తు నిర్మాణము, వాహనాల కొనుగోలు, లేదా గృహ నిర్మాణికి నిర్మాణానికి సంబంధించి ఇట్లా ఏదైనా కానివ్వండి, మీకు ఇప్పటి నుంచి బాగా కలిసి వచ్చేటటువంటి సమయము. కావాలంటే మీరు గమనించుకోండి. మీకు గతంతో పోల్చుకుంటే ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపడ్డాయి. అప్పులు ఏదన్నా ఉన్నా కూడా తీరిపోతాయి. సమయానికి మీకు ధనం అనేది చేతికి అందుతుంది. చేతిలో ఒక రూపాయి మాత్రం మీకు ఎప్పుడూ కూడా ఉంటుందన్నమాట. చేసే పనిలో కూడా కలుసుబాటు ఉంటుంది. అంటే అది వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఇట్లా ఏ పనైనా సరే ఆ పనిలో కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. రూపాయి వస్తుందను అనుకున్న కాడ రెండు రూపాయలు వస్తుంది. పెద్దగా కష్టం కూడా ఉండదన్నమాట. ఎందుకంటే చాలా కష్టపడ్డారండి ఇన్నాళ్ళ నుంచి. కష్టపడ్డ దానికి ప్రతిఫలంగా ఉంటుంది. చిన్న చిన్న చితక కష్టం ఉంటుంది, కానీ అంత ఓవర్గా ఒత్తిడి అనేది ఉండదన్నమాట. కొంచెం కొంచెం బెటర్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా రెక్కల ముక్కలు చేసుకుంటేనే మనిషి ఎదుగుతారు అనుకుంటే అది పొరపాటు అనమాట. అలా రెక్కల ముక్కలు చేసుకునే వాళ్ళందరూ జీవితంలో అక్కడే ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు అలా చేస్తూనే ఉంటుంటేనే వాళ్ళకు జరుగుబాటు అనేది కొన్ని కుటుంబాల్లో మనకు ఉంటుందన్నమాట. కొంతమంది చాలా చాలా వరకు కూడా అలా జరుగుతూ ఉంటుంది. కానీ కొంతమందికి ఏంటంటే తక్కువ సమయంలో తక్కువ కష్టంతో ఒక మంచి స్థాయికి ఎదుగుతారనమాట. కోటేశ్వరులుగా మారుతూ ఉంటారు. అలాగేంటంటే అదృష్టం అనేది మనకు వరించాలన్నమాట. అంటే లక్ష్మీదేవి కటాక్షం అనేది మనకు కలగాలి. కాబట్టే కష్టంతో పాటుగా కలుసుబాటు కలుసుబాటు ఉంటేనే జీవితంలో మనిషి ఎదగగలుగుతారు. లేకపోతే అచ్చంగా కష్టమే పడండి, మీకు కలుసుబాటు లేకుండా మీరు ఎంతవరకు సంపాదించగలుగుతారో చూసుకోండి. కాబట్టి అలా ఎప్పుడూ కూడా ఎదగలేరనమాట. కష్టంతో పాటుగా మనిషికి కలుసుబాటు కూడా ఉండాలి. కలుసుబాటు కోసం లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండాలి. కాబట్టి మీరు శుక్రవారం పూట లక్ష్మీదేవి పూజ చేసుకోండి. ఇంట్లో దీపం వెలిగించుకోండి. దీపంలో యాలుక్కాయ వేసుకోండి. ధనాన్ని బాగా ఆకర్షిస్తుంది. అలాగే మీకేంటంటే కాస్త ఇంట్లో ధూపం వేసుకుంటూ ఉండండి. కాస్త ఇంటి మీద కూడా మీకు నరదిష్టి ఎక్కువగా ఉంది. మీ మీద కూడా దిష్టి ప్రభావం ఎక్కువగా ఉంది. మీ మీద పడి ఏడ్చే వాళ్ళు కూడా ఎక్కువైపోతున్నారు. మీ బాధలు మీరు పడుతుంటే తింటున్నారో తింటలేదో, మీ బాధలు మీరు పడుతుంటే మీ మీద పడి ఏడ్చే వాళ్ళు కూడా ఎక్కువయ్యారు. ఇలాగా మీకు ఆ ఏడుపులు వాటన్నింటి నుంచి కూడా బయటపడాలండి. కాబట్టి మీరేంటంటే కాస్త గుమ్మడికాయ కట్టుకోండి. కాస్త ఆదివారం సమయంలో అలాంటప్పుడు గుమ్మడికాయ కట్టుకోండి.
లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ప్రతిరోజు మాకు కుదరదు అని అనుకుంటే శుక్రవారాల్లో, మనకి శ్రావణ మాసాల్లో ఇట్లా కొన్ని కొన్ని తిథుల్లో ఉంటాయి కదా, అలాంటప్పుడు మీరు చక్కగా సింపుల్గా, ఎక్కువేం చేయొద్దండి, చేయలేకపోతే సింపుల్గా ఒక చిన్న బెల్లం ముక్క అయినా పెట్టుకొని దీపం వెలిగించుకోండి. దీపం ఇంట్లో దీపం వెలిగించుకోండి. మీకు ఆ దీపం ఏంటంటే మీకు ఎంత కలుసుబాటును తీసుకొచ్చిద్దంటే చెప్పలేమన్నమాట. ఖాళీగా కూర్చునే చాలా సమయాలు ఉంటాయి అన్నమాట. అలాగంటే ఫోన్లు చూసుకుంటా, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుకుంటా చాలా సమయం మనం వృధా చేస్తూ ఉంటాము. అలాంటి సమయాల్ని మీరు ఇలా మంచిగా ఉపయోగించుకుంటే మీకు అవి బాగా కలిసి కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి అలాగే మీరు దిష్టి కూడా తీసేసుకోండి. కాస్త గల్లులుప్పుతో కాస్త దిష్టి తీసేసుకోండి. నరదిష్టి ప్రభావం కూడా బాగా ఎక్కువగా ఉంది. తీసేసి నీటిలో, పారే నీటిలో కానీ ఎక్కడన్నా ఎవరు తొక్కని చోట కానీ వేయండి. ఎండు మిరపకాయలతో కూడా దిష్టి తీసేసుకోండి. ఎర్ర నీళ్ళు తీసేసుకోండి. ఇంటికి నిమ్మకాయలు కట్టుకోండి, గుమ్మడికాయ కట్టుకోండి, పటిక పటిక ఉంటుంది కదా, పటిక కూడా కట్టుకోండి. అలా చేయటం వలన దిష్టి ప్రభావం అనేది చాలా వరకు తగ్గుతుందన్నమాట. ఎందుకంటే బయట వాళ్ళ ఏడుపుల కన్నా కూడా అయిన వాళ్ళ ఏడుపులే చాలా ఎక్కువగా ఉంటాయి. మీ పరంగా మీకు తోబుట్టువులు అవ్వచ్చు, రక్త సంబంధికులు అవ్వచ్చు, మీ అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళే మీ మీద పడి ఏడుస్తూ ఉంటారు. మీ కష్టాన్ని అర్థం చేసుకోరు, మనశ్శాంతి అనేది లేకుండా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఎవరితోనైనా సరే వ్యక్తిగత విషయాలన్నీ పంచుకోమాకండి, జాగ్రత్తగా ఉండండి. నమ్మి ప్రతీదీ చెప్పుకున్నారనుకోండి, సంతోషం వేసి ఎక్కువ సంతోషం వేసి అన్నీ చెప్పుకోవద్దు, ఎక్కువ బాధేసి కూడా అన్నీ చెప్పుకోవద్దు అనమాట. జనం ఏంటంటే పైకి కనిపించే ఒక యాంగిలే మనకు తెలుసండి. జనంలో చాలా రకాలైనటువంటి మనుషులు ఉంటారు. ఒక్కొక్క మనిషిలో భయంకరమైనటువంటి నిజస్వరూపాలు మనం చూసామనుకోండి తట్టుకోలేమన్నమాట. కాబట్టి మనుషులతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. దైవాన్ని నమ్ముకోండి. దైవాన్ని నమ్ముకున్న వాళ్ళు పాడైపోయినట్లు ఎక్కడా లేదనమాట. కాబట్టి కష్టం చెప్పుకోలేని బాధ ఉంటే కన్నీళ్లు పెట్టుకుంటా దైవానికి చెప్పుకోండి. మీ కష్టం క్షణాల్లో తీరుస్తుందనమాట. అలాగే చిన్న చిన్న దానాలు కూడా తప్పనిసరిగా మీరు చేస్తూ ఉండాలి. దానం ఏంటంటే దరిద్రాన్ని దూరం చేస్తుంది. తెలిసి తెలియక చేతులతో చేసిన పాపాలు తుడిచిపెట్టుకుపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీరేంటంటే ఆరోగ్యం మీద కూడా కాస్తంత దృష్టి ఉంచుకోండి. సమయానికి తిండి, సమయానికి నిద్ర, స్ట్రెస్ ఒత్తిడి ఉంటుంది కదా, కాస్త ఆ ఒత్తిడిని తగ్గించుకోండి. ఏది జరగాలనుంటే అది జరిగిద్దండి. ఎంతవరకు ప్రాప్తమో అంతవరకే ప్రాప్తం. కానీ మీ మంచితనం మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టదనమాట. మీకు ఖచ్చితంగా కలిసి వస్తుంది. జీవితంలో మీరైతే మంచిగా ఎదుగుతారనమాట. మీకు ఎదిగే సమయం కూడా వచ్చిందనమాట. అప్పు లేదన్నా ఉన్నా కూడా తీరిపోతాయి. మంచిగా సెటిల్ అవుతారు. మీరు ఎక్కువగా దేని గురించి ఆలోచించవద్దు, ప్రశాంతంగా ఉండండి. అలాగే కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా ఉండండి. అంటే ఫ్యామిలీకి టైం ఎక్కువగా స్పంది అంటే స్పెండ్ చేయండి. ఫ్యామిలీతో ఎక్కువగా ఉండటానికి ప్రయత్నించండి. బయటికి వెళ్ళి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడే కన్నా కూడా ఇంట్లో భార్యతోనో లేదా భర్తతోనో పిల్లలతోనో ఇట్లా కుటుంబానికి సంబంధించి మీరు టైం స్పెండ్ చేస్తే మీకేంటంటే వాళ్ళతో అనుబంధం అనేది ఇంకా పెరుగుతుంది. ఆప్యాయతలు అనేవి పెరుగుతాయి.
మీ కష్ట నష్టాలను వారికి కూడా తెలియజేయటం వలన వారికి అర్థమవుతుందనమాట. కాబట్టి ఎందుకంటే ఎంతమంది ఎన్ని అనుకు ఎన్ని అంటే ఉన్న బయట వాళ్ళు బయటేనండి. కానీ ఇంట్లో వాళ్ళతో మనము వద్దనుకున్నా కూడా బంధం ఏంటంటే ముడిపడిపోయి ఉంటుందన్నమాట. కాబట్టి ఇంట్లో వాళ్ళు మనకి ఇబ్బందిగా ఉంటే మాత్రం దానికి చాలా నరకం అవుతుంది, ఇల్లు నరకం అవుతుంది, మనశ్శాంతి అనేది ఉండదు. కాబట్టి ఇంట్లో వాళ్ళతో కాస్త మంచి చెడులు వాళ్ళకు కూడా చెప్తా ఉంటే కష్టాలు అనేవి ఏంటనేది వారికి అర్థమవుతుందనమాట. కాబట్టి ఇలాంటి చిన్న నియమాలు కూడా మీకు బాగా ఉపయోగపడతాయి. అలాగే మీకు ఈ మూడు రోజుల్లో ప్రయాణాలు ఏదన్నా ఉండే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఏదన్నా దేవాలయాలకు వెళ్ళటం అవ్వచ్చు, లేదా పూజలు చేసుకునే విషయం అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా ప్రయాణాలు ఎక్కడికన్నా వెళ్తాం, దూర ప్రయాణాలు ఏదన్నా కానీ ఇలాంటి ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ప్రయాణాల వల్ల మీరు సంతోషంగా ఉండగలుగుతారు, మనశ్శాంతిగా కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటాము, ఇష్టమైనవి తింటాము, ఇలా కొంత సమయం అనేది కేటాయించుకోగలుగుతారనమాట. ఎందుకంటే మనిషికి నిజమైన సంపద అంటే డబ్బు ఒక్కటే కాదు, మనశ్శాంతి. మనశ్శాంతి ఉన్న మనిషి నిజమైనటువంటి కోటేశ్వరుడండి. కాబట్టి మీకు డబ్బు పరంగా కలిసి వస్తుంది, అలాగే జీవితంలో మీకు సంతోషం కూడా దక్కే అవకాశాలు అనేవి ఉన్నాయి. కాబట్టి మీకైతే ఇలా ఉంటుందండి. చెప్పినట్లుగా మీరు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. ఈ మూడు రోజులైతే ఇది అర్థమైంది కదండి. ఈ వృషభ రాశి వారికి ఈ మూడు రోజులు ఏంటనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులకు కూడా షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి ఆ తల్లి మీద, అంటే ఆ లక్ష్మీదేవి తల్లి మీద మీకు నిజంగా ప్రేమ ఉండి నమ్మకం ఉంటే కనుక ఆ తల్లి కోసం ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ ధనలక్ష్మియే నమః అనేటటువంటి కామెంట్ని చేయండి. అలా చేయటం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.